హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్యామ్ సోయిని. Welcome back to Syaamsoi kitchen. పిల్లల బ్రేక్ఫాస్ట్ కోసం త్వరగా ప్రిపేర్ చేసుకునే మసాలా ఆనియన్ paratha ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇది ఎంతో సాఫ్ట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మనం 5 నిమిషాల్లో తయారు చేసేయచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం ఈ రెసిపీ గురించి. నేను 80 గ్రాములు 80 గ్రామ్స్ ఆల్ ఫ్లోర్ మైదా తీసుకున్నాను. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ టైంలోని ఇది చాలా త్వరగా చేసేయచ్చండి. మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకొని ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇందులో ఏ బేకింగ్ సోడా, ఈనో ఏమీ వేయవసరం లేదు.
ఈ
80 గ్రామ్స్లోని చిల్లీ, కొత్తిమీర, అల్లం, జింజర్ ముందే తరిగి పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఈ మిర్చిలోని సీడ్స్ ఎక్కువ లేవండి, చూసారు కదా. ఇలా సీడ్స్ లేని మిర్చి వేసుకుంటే పిల్లలు కూడా తింటారు. మీకు ఇంకా బాగా ఘాటు కావాలంటే కొంచెం ఘాటున్న మిర్చి వేసుకోవచ్చు. ముందే ఇవన్నీ పెట్టుకొని చూసారా, అన్నీ మిర్చి అన్నీ కలిసిపోయి ఉన్నాయి. అల్లం, కొత్తిమీర అన్నీ ఇందులో వేసేసుకొని ఇందులో ఒక మసాలా పౌడర్ అండి, 1 స్పూన్. ఇది కొంచెం స్పూన్ పెద్దది, 1 స్పూన్ వేసుకుంటున్నాను మసాలా పౌడరు. ఇది చాలా టేస్ట్ ఇస్తుందండి. సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, అంతే. దీనికి కావాల్సిన వాటర్ వేసుకొని కొంచెం బటర్ మిల్క్ కన్నా కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట, కొంచెం అలాగా కలుపుకోవాలి మనం. ఆనియన్స్ మాత్రం చాలా చిన్నగా తరగాలండి, సన్నంగా చిన్నగా తరిగి వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పట్టిందండి, 200 ml water ఉంటుంది. ఇప్పుడు ఇందులోని జీరా హాఫ్ స్పూన్ జీరా వేసుకున్నాను. ఫుల్ ఆఫ్ 1 స్పూన్ నువ్వులు, టేస్ట్కి సీసేమ్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇంక దీన్ని మనం కలుపుకోవాలి. చూసారు కదా, మరీ అది చూడండి, బటర్ మిల్క్ కన్నా కొంచెం చిక్కగా ఉంది అది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఇలాగా అట్టులా వేయాలన్నమాట. మరీ చుట్టూ దోశలాగా కలిపేయకుండా జస్ట్ ఇలాగ వేసుకొని ఒక గరిటె పెద్దదైతే ఒక గరిటె సరిపోతుంది. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని ఇలాగా తిరగవేసుకోవాలి. దీనిపైన మనం హాఫ్ స్పూను గీ వేసుకున్న, బటర్ వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది.
నేనైతే గీ వేసుకున్నాను, మీరు బటర్ అయినా వేసుకోవచ్చు టేస్ట్ కోసం. అది మరీ డీప్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతాయండి. మనం టిఫిన్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు చాలా త్వర త్వరగా అయిపోతాయి. మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, ఏది అవైలబుల్గా ఉంటే ఆ పౌడర్తో చేసుకోవచ్చు. ఇలాగే అన్నీ వేసుకోవాలి మనం. చూడండి, ఇందులో ఏ సోడా ఏమీ అవసరం లేదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నీ వేసాక కలిపేటప్పుడు మాత్రం బాగా కలపాలి. కనీసం ఒక 5 నిమిషాలైనా బాగా చుట్టూతా తిప్పాలన్నమాట. గరిటెతోటి బాగా కలుపుకుంటే అది చాలా టేస్ట్ వస్తుంది. ఓపికగా అలా కలుపుకోవాలి. ఆ కలపడంలోనే ఎప్పుడైనా టేస్ట్ వస్తుంది. అంతే, అన్నీ కూడా రెడీ అయిపోతాయండి. నాకు మినిమం 80 గ్రామ్స్కి ఒక మీడియం సైజ్ కన్నా కొంచెం పెద్దయ్యాయి ఇవి. నాకు ఒక 6 7 అయ్యాయి. చూడండి ఎంత బాగున్నాయంటే, మసాలా కూడా యాడ్ చేసాము కదా, నువ్వులు కూడా యాడ్ చేసాము, అసలు భలే టేస్ట్ అనమాట. చాలా బాగుంది. చట్నీ లేకుండా కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంది. మనం చక్కగా ఇలా రోల్ చేసుకొని టిఫిన్ బాక్స్లో అయితే భలే ఫిట్ అయిపోతాయి బాక్స్లో కూడా. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. దీనికి ఏ చట్నీ అయినా అవసరం చేసుకోవచ్చు, చట్నీ లేకపోయినా పర్వాలేదు. చూసారా, అంతసేపు ఫోల్డ్ చేసి చాలాసేపు అయినా కూడా అది ఎలా అట్టు భలే వచ్చేసింది. నోట్లో పెడితే మాత్రం చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుందండి. ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేశారో, మీకు ఎలా వచ్చాయో కూడా, రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ పెట్టండి. Thank you friends, thank you for watching. Please subscribe my channel. నా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి. Thank you.